హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ పప్పు అయితే వండుతున్నా. చూసేయండి ఎట్లా వండాలో. సింపుల్గా కుక్కర్లో అయితే వండేస్తున్నా. గంటలు గంటలు గిన్నెలలో గంజులలో అయితే వండుతలేను. ఫాస్ట్గా 10 మినిట్స్లో కావాలంటే ఇట్లా కుక్కర్లో వండుకోండి. డ్యూటీలకు పోయేటోళ్ళు ఉంటారు కదా, ఇంకా బ్యాచిలర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను చేస్తున్నా. ఇంట్లో ఉండే వాళ్ళు అయితే గంటలు గంటలు ఇట్లయినా వండుకోవచ్చు. డ్యూటీలకు పోయేటోళ్ళు, బ్యాచిలర్స్ ఇట్లా ఆగమాగం వెళ్ళేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను సింపుల్గా ఉంటుందని చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టార్ట్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, దీంతో అయితే 2 సార్లు నూనె అయితే వేసేసుకుంటున్నా. నూనెలో కొంచెం వాటర్ పడ్డట్టుంది, అందుకని చిటపటలాడుతుంది. కొంచెం నూనె దగ్గర అయితే జాగ్రత్త. ఇలా అయినప్పుడు కొద్దిసేపు అయితే మూత పెట్టాలి. మూత పెడితే ఎక్కడ టైల్స్ పైన పడవు కిచెన్లో. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం సేపు మూత పెట్టుకుంటే ఇంకా ఫేస్ పైన అయితే పడదు. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే జీలకర్ర వేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం అది రెడ్ కలర్లో వచ్చినాక బాగా మాడనివ్వద్దు, బాగుండదు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని కాసేపు మూత పెట్టుకోవాలి, ఎందుకంటే అవి చిటపటలాడతాయి, కళ్ళల్లో పడే ఛాన్స్ ఉంటుంది. ఫేస్ పైన పడితే చాలా డేంజర్. కొంచెం జాగ్రత్తగా వేసుకొని తొందరగా మూత పెట్టేస్తే కొంచెం చిటపటలాడి అయిపోతుంది. లైట్గా లైట్గా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఆనియన్స్ వేసుకుంటున్నా. పచ్చిమిర్చి ఎందుకు వేసినా అంటే కొంచెం వేగితే బాగుంటాయి ఫ్రెండ్స్. అవి బాగా ఎక్కువసేపు పెడితే మాడిపోతాయి, బాగుండదు అట్లయితే. మొత్తం అయితే ఒక 2 ఆనియన్స్ అయితే వేసుకున్నా. కొంచెం కలుపుకొని సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా. తక్కువ అయితే మళ్ళీ తర్వాత పప్పు అయినాక వేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ అయితే తినలేము. తక్కువైనా తింటాం కానీ ఎక్కువ అయితే తినలేము. కుక్కర్లో కాబట్టి మామూలుగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న బీరకాయలు అయితే వేసుకుంటున్నాను. బీరకాయలు ఫస్ట్ ఎందుకు వేసుకుంటామంటే కొంచెం అది స్మూత్గా లేతగానే ఉన్నాయి, స్మూత్గా కొంచెం మెత్తగా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం ఫ్రై అయినాక ఆయిల్ సాల్ట్ వేసాం కదా ఫ్రెండ్స్, కొంచెం తొందరగానే ఫ్రై అవుతాయి. ఆనియన్, పచ్చిమిర్చి, బీరకాయ వేసుకొని సాల్ట్ వేసుకున్నా పర్లేదు, అట్లా ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. నేను మర్చిపోయి ఫస్ట్ వేసేసిన, మీరు అలా కూడా వేసుకోవచ్చు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెష్ది అయితే మొన్ననే పట్టింది. ఫ్రెష్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కర్రీ అయితే బాగుంటుంది. ఉట్టి బీరకాయ వండుతున్నాం కానీ బాగాలేదు, అట్లా నాకు తినబుద్ధి కాదు. కొంచెం వండినట్టు పప్పు వేస్తే అది బాగుంటుంది టేస్ట్. అందుకని చెప్పి ఈరోజు బీరకాయ పప్పు అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, పసుపు వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు అయితే కలపాలి మొత్తం కలిసేలాగా. అప్పుడు ఒక
ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుంటా ఫ్రెండ్స్. మామూలుగా నార్మల్గా అయితే పెట్టుకుంటున్నా. ఇట్లా మూత తీసి చూస్తే కొంచెం అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే టమాటాలు వేసుకుంటున్నా. ఇట్లా బాగా కలుపుకొని కొద్దిసేపు అయితే అలా ఉంచేద్దాం. కొంచెం లైట్గా టమాటా అనేది సాఫ్ట్ కావాలి ఫ్రెండ్స్. తర్వాత చూద్దాం ఫ్రెండ్స్, టమాటా అయితే సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పప్పునైతే వేసుకుంటున్నా. కందిపప్పుని అయితే వేసుకుంటాను నేను. పెసరపప్పు, ఎర్రపప్పు ఇలాంటివి వేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతం కందిపప్పే ఉంది, ఇదైతే వేస్తున్నా. ఇది వేసి కొంచెం కలిపేసి ఫ్రెండ్స్ పప్పునైతే కలిపి మనకి కావాల్సినంత వాటర్ అయితే పోసుకోవాలి. పప్పుని కొంచెం పొడి పొడిగా పప్పు కొందరు పొడి పొడిగానే తింటారు, కొందరు మెత్తగా ఇష్టపడతారు. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే ఇట్లా మెత్తగా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇట్లా వాటర్ అయితే ఎక్కువ పోసుకుంటే బాగుండదు. ఇట్లా వాటర్ పోసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఒక 10 నిమిషాలు. ఫ్రెండ్స్ నేనైతే ఇట్లా మూత అయితే పెట్టేస్తున్నా, పెద్దగా అయితే పెట్టుకుంటున్నా. పప్పు ఉడకాలి కదా. ఇప్పుడు టైం చూద్దాం, ముళ్ళు ఎక్కడుంది. పెద్ద ముళ్ళు అయితే 1 మీద ఉంది, 1 మీద ఉంది కదా. ఈ 3 మీద వచ్చినాక బంద్ చేస్తా ఫ్రెండ్స్, అప్పుడు చూడండి ఓకేనా. ఇప్పుడైతే 1 మీద ఉంది కదా, 3 మీదకి అయితే వచ్చింది. ఇప్పుడు పప్పు అయితే తీసేద్దాం, బంద్ చేయాలి ఇప్పుడు పప్పు. 10 నిమిషాలు అయింది. మూత తీసి చూస్తే బాగుంది పప్పు అయితే, స్మెల్ అయిపోయింది. పచ్చిమిర్చి టమాటా అవన్నీ చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉడికిపోయింది. మా పిల్లలకి కావాల్సినట్టు ఉడికిపోయింది. ఇవి ఆవిరి వస్తుంది కదా, మొత్తం మబ్బు అయిపోతుంది ఫోను. మీరు కూడా ట్రై చేయండి, ఇట్లా బాగుంటుంది పప్పు అయితే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వీడియో కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.